ప్రస్తుతం మనం అప్పారెడ్డి గూడ గ్రామంలో ఉన్నాము. అయితే గ్రామ పంచాయతీ అభ్యర్థి అశోక్ గౌడ్ వాళ్ళను బలపరిచిన మాజీ సర్పంచ్ గారు బలపరిచారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అంబాజీరావు గారు, మీరు గతంలో సర్పంచ్గా పనిచేశారు కదా, మీరు చేసిన పనుల వల్ల ఇప్పుడు మీ అభ్యర్థి గెలవడానికి ఎంతవరకు అవకాశాలు ఉన్నాయి?
మేము మా గ్రామానికి నూతనంగా గ్రామ పంచాయతీ ఏర్పడ్డందుకు ఫస్ట్ నేను సర్పంచ్గా నన్ను మా గ్రామ ప్రజలందరూ, యువకులు, వృద్ధులు అందరూ కలిసి నన్ను ఎన్నుకున్నారు. నా శాయశక్తుల మా గ్రామానికి అంతా మంచిగానే చేసినాం కాబట్టి అదే హోప్తోని మేము ఇక్కడ కుప్పే పద్మమ్మ గారిని, అశోక్ గౌడ్ గారిని మేము మన గ్రామాన్ని ముందుకు అదే కంటిన్యూ చేయడానికి మేము శాయశక్తుల వాళ్ళు కృషి పడతారు, కృషి చేస్తారు. కాబట్టి దానికి ఇవి మా యువకులు, మా గ్రామ యువకులు, ఇప్పుడు మా పార్టీలో ఉన్న వాళ్ళందరూ కలిసి వాళ్ళని ఏం
బలపరచడం జరిగింది.
బలపరచడం జరిగింది. అందుకోసానికి మేము ప్రతి ఒక్క సపోర్ట్ చేస్తున్నాం. మా క్యాండిడేట్ అనమాట మా లేకనే వాళ్ళు కూడా మాకు అభివృద్ధి చేస్తారని నమ్మకం ఉంది, మాకు విశ్వాసం ఉంది.
అభివృద్ధి చేస్తారని నమ్మకం. మేము చేపిస్తాం.
భారీ మెజార్టీతో గెలుస్తుంది, ఇప్పటికే గెలిచిపోయింది. అది కొద్దిగానే రిజల్ట్ ఉంది. ఇప్పుడు యువకు రిజల్ట్ కోసానికి వెయిటింగ్లో ఉంది.
అధికారికంగా
ఇప్పుడు మా యువకులు, యువతులు అందరూ ఏకదాటిపై నిలబడి మేము ప్రపోజ్ చేసినాం. ఇదే కంటిన్యూ అవుతుంది, మా గ్రామం అభివృద్ధి జరుగుతుంది.
అంటే మీరు చేసిన పనులు ఏమేమి చెప్తారు? అంటే ఓటర్లకు మేము ఇవి చేసినామని చెప్తారు కదా, మీరు ఏ పనులు చెప్తారు ఓటర్ల దగ్గర?
అయితే ప్రతి ఒక్కరికి తెలుసు మాది ధర్మ పాలన. అది మాది ఇది వానికి ఒక ఎగేసుడు వానికి దిగేసుడు లేదు. సీసీ రోడ్లు చేసినాము, కొత్త రోడ్లు ఏర్పాటు చేసినాము. ఇగో ఇదే సైడ్లో రోడ్లు లేకుండే అండర్ గ్రౌండ్ చేసినాము, నూతన రోడ్స్ చేసినాము. కమిటీ హాల్ కోసానికి మేము చేస్తే వాళ్ళు వేరే ఆపోజిట్ వాళ్ళు అడ్డుపడ్డందుకు అది ఆగిపోయింది.
గ్రామ పంచాయతీ కమిటీ తయారు.
గ్రామ పంచాయతీ ఇవన్నీ మేము మస్తు డెవలప్ చేసినాం. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా తెలుసు కాబట్టి మమ్మలను వాళ్ళు ప్రపోజ్ చేశారు. అందుకోసానికి మా తగ్గట్టుగా మేము కూడా మళ్ళీ మాకు ఛాన్స్ ఉంది, కానీ గ్రామంలో మేమే చేస్తే మాకు అంత మంచిగా ఉండదు. మా పక్క వాళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వాలని చెప్పి వాళ్ళని మేము ఎన్నుకున్నాం. మాతోటి పాటు మా గ్రామ యువకులు, యువతులు అందరూ మంచిగా యూత్ కూడా మాకు సపోర్ట్ ఇచ్చింది. వాళ్ళకు కూడా ఇప్పుడు సపోర్ట్ ఇస్తారు. మేము 99% మేము గెలుపులోనే ఉన్నాం.
అన్న చెప్పండి, ఎట్లా నడుస్తుంది ప్రచారం?
చాలా బాగా నడుస్తుంది. ప్రతి ఒక్కరికి ఉల్లాసం అయిపోయింది. వారు వన్ సైడ్ అయింది.
మాకు ఇంకొకటి 14 తారీఖు కూడా వెయిట్ చేస్తున్నాం, ఎప్పుడు ఎంత తొందరగా వస్తుందని ఆలోచిస్తున్నాము. 5 గంటలు 14 తారీఖు 5 ఎప్పుడవుతుందా చూస్తున్నాము, పటాకులు ఎప్పుడు కాలుద్దామా చూస్తున్నాము. ఇక వేరేది ఏమీ లేదు మాకు.
అంటే ఎన్ని ఓట్లు
నాకైతే 14 తారీఖు రేపు వస్తే బాగుండు, ఎల్లుండి వస్తే బాగుండు అన్నట్టు అనిపిస్తుంది. 5 గంటల సమయం, 4 గంటల సమయం ఎట్లా వస్తుందో పటాకులు కాలవాలంటే ఆతృతగా ఉన్నారు ప్రతి యువకులు. మనకు అందరు భారీ మెజారిటీతోని మేము గెలుపు పొందుతున్నాం. బస్.
అంటే ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ దగ్గర? ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు మీరు?
మా దగ్గర 850 ఓట్లు ఉన్నాయి. మాకు కనీసం 600 ఓట్లు వస్తాయి కంపల్సరీ. భారీ మెజారిటీతో గెలుస్తున్నాం, 600 మెజారిటీ వస్తుంది.
అన్న చెప్పండి, ఎట్లా మీరు ప్రచారం పోయినప్పుడు అంటే మీరు చేసిన అంటే మేము గత సర్పంచ్ గారు చేసిన పనుల గురించి కానీ,
మేము గత సర్పంచ్ వెంబడి ఉండి మంచిగా అభివృద్ధికి పాలు పంచుకున్నాము. అన్ని విధాలా మేము కొత్త సీసీ రోడ్, ఈ మట్టి రోడ్లు కొత్త సృష్టించినాము. ఒక 3 రోజులు సర్పంచ్ సపోర్ట్ ఉన్నాం, ఆయన వెంబడే మేము ఉన్నాము. ఆయన అందుబాటులో ఉండి మేము అందరం కలిసి గ్రామాలందరూ వార్డు మెంబర్లు అందరం కలిసి అభివృద్ధికి చేసినాం. మేము ఎస్సీ కాలనీలో కూడా కొత్త రోడ్డు వేసినాము, మశానిక వాటికే కట్టించినాం, మస్తు పనులు చేసినాం, సీసీ రోడ్లు వేసినాం, అంతా బాగానే.
ఇంకా అంతకన్నా మంచిగా
ఒకవేళ ఇప్పుడు మీరు గెలిస్తే, అంటే మీ అభ్యర్థి గెలిస్తే మీరు ఇప్పుడు ఇంకేం చేయబోతున్నారు?
ఇప్పుడు పని ఏది ముందు నిశ్చితంగా ఫస్ట్ పాయింట్ సీసీ రోడ్లు గల్లీలలో కొంచెం ఇబ్బంది ఉన్నది. ఫస్ట్ ఆ సీసీ రోడ్ల ఫస్ట్ కార్యక్రమం. డ్రైనేజ్ లైన్ కొంచెం ఇబ్బంది ఉన్నది, ఇంకా కొంచెం ఎదిగింది, అవి చేస్తాం. ఫస్ట్ అండర్ డ్రైనేజ్ కొంచెం ఎదిగింది అని ఇంకా చాలా పనులు ఉన్నాయి, అవి మనం రన్నింగ్ అయినా కొద్దిగా తీసుకువెళ్దాం ఆయన అభివృద్ధి.
అమ్మ మీరు చెప్పండి, మహిళా సర్పంచ్గా మీరేం చెప్పబోతున్నారు మహిళలకు?
మహిళలకు నేను చెప్పేది ఒకటే ఏమనగా, నన్ను అందరూ సానుకూలంగా ఎన్నుకున్నారు. వాళ్ళ ఓట్లు నాకు వస్తాయని 100% నాకు నమ్మకం ఉంది. ఏవైతే ఇంతకుముందు కూడా సీసీ రోడ్లు అయినా డ్రైనేజ్ మోరీలు మంచిగానే చేసినాం. ఇంకా ఏమన్నా మిగిలిపోయినవి ఉంటే మాకు సాధ్యమైనంత వరకు శాయశక్తులా మేము సహకరించి అవన్నీ చేస్తాం. ఆటోమేటిక్గా వాళ్ళకు మేము వాగ్దానం చేసినాం సీసీ రోడ్లు వేస్తామని. కంపల్సరీ నేను వాళ్ళకు మాట ఇచ్చిన విధంగానే అన్నీ చేసిస్తాను.
అంటే ఇప్పుడు మీరు ఇంటింటికి తిరిగినప్పుడు అంటే మహిళలు కానీ ఇప్పుడు ఊర్లో ఉన్న ఓటర్లు కానీ మీకు చెప్తారు కదా మాకు ఈ సమస్య ఉంది ఆ సమస్య ఉందని, మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు మీరు ఏ ఏ సమస్యలు గుర్తించారు?
వాళ్ళు తీసుకొచ్చిర్రు సీసీ రోడ్లు కావాలి, అండర్ డ్రైనేజ్ మోరీలు కావాలి, నేను కంపల్సరీ వేపిస్తా, నేను మీకు మాట ఇస్తున్నా కదా అంటే సరే అని అన్నారు.